హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladieschoice. ఈ రోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న నక్షత్ర సిల్క్స్ అయితే వచ్చేసాము. ఒకసారి ఈ షాప్ అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. వీళ్ళది వచ్చేసరికి సిరి టెక్స్టైల్స్ ఫోర్ షాప్స్ ఉన్నాయి టోటల్గా. వీళ్ళకి సంబంధించిన షాప్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను. త్రూ నెంబర్ మీరు కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. అండ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయినట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి Vijayawada వన్ టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో పొట్టిస్వామి వీధి అనే సందు లోపలికి ఉంటుందండి. సందులోకి వచ్చిన తర్వాత కుసుమార్నాథ్ మార్కెటింగ్ అనే చిన్న సందులోకి ఉంటుంది. ఆ సందులోకి వచ్చిన తర్వాత మాది ఇక్కడ ఇంకా మూడు షాప్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ప్యాంట్ షర్ట్స్ హోల్సేల్ షాపులు, సిరి టెక్స్టైల్స్ అని చెప్పి ఎవరికైనా క్లాత్ ప్యాంట్ షర్ట్స్ క్లాత్ కావాలి మా దగ్గర దొరుకుతుందండి. ఎవరైనా బయట ఊరి నుండి వచ్చినట్టయితే కనుక మాకు ఒకసారి కాల్ చేస్తారండి. అంటే స్టాక్ ఉన్నది లేని తెలుసుకుని రండి. మాది హోల్సేల్ షాప్ కాబట్టి త్వర త్వరగా స్టాక్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. అదే మళ్ళీ దూరం నుండి వచ్చిన తర్వాత ఇబ్బంది పడతారు కాబట్టి ముందే చెప్తున్నాము. ఎవరైనా దగ్గరికి వచ్చిన తర్వాత లొకేషన్ అర్థం కాకపోయినా మీకు తెలియకపోయిన లొకేషన్ మాకు ఒకసారి కాల్ చేయండి. మీరు ఎక్కడున్నా సరే మేమైతే పికప్ చేసుకుంటాము. లేదంటే నక్షత్ర సిల్క్స్ అని చెప్పి గూగుల్ మ్యాప్స్లో టైప్ చేయండి, మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది వచ్చేసింది. మా షాప్ టైమింగ్స్ కూడా మార్నింగ్ టెన్ థర్టీ నుండి ఈవినింగ్ ఎయిట్ వరకే ఉంటుందండి. మీకు ఎవరైనా రావాలి షాప్ దగ్గర విజిట్ చేయాలనుకుంటే ఈ టైంలోపు వచ్చేసేయండి. ఐటమ్ అది కూడా మంచిగా చూసుకొని సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి ఈరోజు?
ఈ వీడియోలో వచ్చేసి ఇప్పుడు కొత్త వెరైటీస్ మేడం. ఇప్పుడంతా కూడా స్పెషల్ వెరైటీతో ఈ వీడియో చూసాము, ఈ వీడియో చేస్తున్నాం మనం. ఇది వచ్చేసి పట్టు sarees, ఫ్యాన్సీ పట్టు sarees. ఇదిగోండి, ఇవన్నీ కూడా హెవీ ఫ్యాన్సీ పట్టు sarees మేడం. ఇవి జనరల్గా వెయ్యి రూపాయలు ఆ రేంజెస్లో ఉండే ఐటమ్ అన్ని కూడా మనం స్పెషల్ ఆఫర్ రేట్లో తీసుకొచ్చాం. మీకు శారీ అయితే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదండి మేడం, ఇది శారీ పళ్ళు అండి. ఇది ఇదంతా కూడా మొత్తం కూడా జరీ వీవింగ్ డిజైన్తోనే వస్తుంది శారీ మొత్తం కూడా. ఇదిగోండి, మొత్తం కూడా చాలా రిచ్ లుక్ ఉంటుంది, చాలా అఫీషియల్, చాలా బాగుంటుంది.
ఓకే,
ఇదిగోండి శారీ మొత్తం కూడా మనకి పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ వస్తుంది. బ్లూ అంచు వచ్చేసిద్ది, పింక్ మొత్తం కూడా మనకి శారీ మొత్తం కలర్. అండ్ ఇదంతా కూడా మనకి ఒక మీనా బుట్ట డిజైన్ స్టైల్లో వస్తుంది. ఇదిగోండి,
మంచి కలర్ కాంబినేషన్ అండి, silver weaving with gold weaving రెండు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి.
ఇదే మేడం బ్లౌజ్ కూడా మనకి పెద్దది వస్తుందండి, జకాట్ డిజైన్ తో వస్తుంది. మనకి శారీ ఎండింగ్ వరకు కూడా ఇదిగోండి జరీ అనేది కంటిన్యూ అవుతుంది, ఎక్కడ కూడా బ్రేక్ అనేది ఉండదు, ప్లెయిన్ అనేది రాదు. ఇదండి శారీ కలర్ కాంబినేషన్ చూసారు కదా ఎంత బాగుందో. ఇది చూసేదానికి కూడా మనకి ఒక హెవీ ఆర్గాంజా పట్టు ఉంటుంది కదండి, ఆ మోడల్లో కనిపిస్తుంది. అంటే ఒక రిచ్ లుక్ శారీ లాగా. ఇదండి, ఇవి జనరల్గా అయితే కనుక మనకి వెయ్యి రూపాయల నుండి పన్నెండు వందలు పదమూడు వందలు ఆ పైన మేడం ఇది ఐటమ్స్ అన్ని కూడా.
ఎంత పడుతుంది? ఓకే,
కానీ ప్రజెంట్ మనం ఇస్తున్న ఆఫర్ రేట్ వచ్చేసి జస్ట్ ఐదు వందల పాతిక రూపాయలు, Five twenty five rupees.
five twenty five.
ఇదండి మోడల్స్ కలెక్షన్స్ చూడండి, చాలా సూపర్ ఉంటాయి వీటిల్లో.
ఇదండి, ఇది వచ్చేసి పళ్ళు. ఇదే మేడం, ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా కలర్.
ఓకే,
వీటిల్లోని ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇదండి
కలర్స్ ఏదైనా ఫైవ్ ట్వంటీ ఫైవ్.
ఏదైనా ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇదే మేడం, వీటిల్లో మోడల్స్ అనేది మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క వీవింగ్ స్టైల్స్ అండి.
కొరియర్ చేస్తారు కండి?
వీటిలో కొరియర్ చేస్తామండి. ఎన్ని పీస్ మీకు వన్ పీస్ అయినా కొరియర్ చేస్తాం, కానీ సింగిల్ పీస్ వాళ్ళందరికీ కూడా కొంచెం లేట్ అవుతాయండి. కొరియర్స్ అనేది మాకు కొంచెం బిజీగా ఉంటాం, ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ కాబట్టి రీసేలర్స్ వాళ్ళు, ఇళ్ళకాడ సేల్స్ చేసుకునే వాళ్ళు, హోల్సేలర్స్ వాళ్ళు చాలా మంది వస్తుంటారు మాకు. దానివల్ల వన్ ఆర్ టూ డేస్ ఖచ్చితంగా లేట్ అయినా మేమైతే వాట్సాప్లో కూడా మెసేజెస్కి రెస్పాండ్ అవుతాము, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాము. కాల్స్ అన్నది చేయొద్దు. మీకు ఎన్ని sarees కావాలన్నది మాకు వాట్సాప్లో మెసేజ్ చేసి ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. ఇలాంటివి మీకు ఎన్ని పీసెస్ అని ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా మాకు బండిల్స్ వస్తాయి. ఇవన్నీ కూడా రీసెల్లర్స్, మెయిన్గా రీసెల్లర్స్, హోల్సేల్ షాప్ కాబట్టి మాది. ఇలా ఎన్ని పీస్ అంటే అన్ని పీసెస్ బండిల్స్లో వస్తాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇలా బండిల్స్ మావి. ఇదిగోండి ఇలాగ రీసెల్లర్స్ వాళ్ళకి ఎవరికి ఎన్ని పీస్ కావాలో ఇచ్చేస్తాము.
ఇలా బండిల్ వైజ్ అయినా తీసుకోవచ్చు.
ఇదిగోండి ఇది వచ్చేసి బండిల్కి మనకి అన్ని కలర్ చార్ట్ కలిపేసి వస్తుందండి. నియర్లీ ఒక టెన్ పీసెస్ నుండి ట్వెల్వ్ పీసెస్ దాకా వస్తాయి బండిల్కి వచ్చేసి. ఒక బండిల్లోనే మనకి అన్ని పీసెస్ వస్తాయి. ఇదిగోండి రీసేలర్స్ వాళ్ళకైతే మంచి లాభం వచ్చే రేట్ అండి. ఐదు వందల పాతి రూపాయలు అంటే ఆఫర్ రేటు. దాదాపు మీరే వన్ ప్లస్ వన్ ఆఫర్ కానీ పెట్టేసి అమ్ముకోవచ్చు, అంత రేటుగా ఉంటుంది, అంత రేటుకి అమ్ముకోవచ్చు కూడా. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంటుంది. కూడా ఇవి రెడీమేడ్ డ్రెస్సెస్ మేడం. అందులోనే మనకి వచ్చేసి ఇది ఫ్యాన్సీ ఐటమ్స్ వస్తుంది. మనకి చున్నీ కూడా బెనారస్ చున్నీతో వస్తుంది. ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా వీటిలో వెరైటీస్ డిజైన్స్ అండి. వీటిలో మనకు వచ్చేసి కొన్ని వర్క్ వెరైటీస్ వస్తాయి వీటిల్లో. ఇదిగోండి మీకు ఒక శాంపిల్ ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను వీటిలో. ఇదిగోండి మేడం, ఇది మనకి టాప్.
ఓకే
ఇదంతా కూడా మనకి నెక్ వర్క్ డిజైన్ వస్తుంది, లోపల విత్ లైనింగ్తో వస్తుందండి ఇదంతా కూడా మనకి. ఇది మొత్తం కూడా మనకి క్లాత్ వచ్చేసి ఫ్యాన్సీ బెనారస్ స్టైల్లో వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇదిగోండి మేడం కింద ప్యాంట్.
ఓకే,
ఇదండి, ఇది వచ్చేసి ఇది చున్నీ దుప్పట్టా వస్తుంది ఇది.
వావ్, చాలా బాగుంది చున్నీ.
ఇదే మేడం, ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్ స్టైల్లో వస్తుంది దుప్పట్టా మొత్తం కూడా. అండ్ దీనికి వచ్చేసి బాందిని డిజైన్ స్టైల్లో అయితే వచ్చింది మనకి చున్నీకి. ఇదే ఇది మనకి సెట్ ఇలా వస్తుంది. మనకి సేమ్ ఇదిగోండి, మనకి సేమ్ ఎలా ఉందో అలాగ ఫోటో మోడల్ ఇలా ఉంది కదండి, ఇలా ఉంటుంది వేర్ చేస్తే కనుక. ఇది వచ్చేసి మొత్తం మనకి ఫ్యాన్సీ బెనారస్ స్టైల్లో వస్తుంది. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంటుందండి. వీటిలో మొత్తం మనకి చాలా డిజైన్స్ వస్తాయి. అంటే మీకు ఇప్పుడు ఇది మనకంతా కూడా మనకి ఏడు వందల యాభై రూపాయలు ఎనిమిది వందల పైన రెడీమేడ్ ఇప్పుడు దొరుకుతుంది.
ఎంత పడుతుందండి అసలు ప్రైస్?
కానీ మీకు క్లాత్ కొనాలన్నా సరే ఫైవ్ హండ్రెడ్ పైన అవుతుంది. కానీ మనం రెడీమేడ్ వచ్చేసి నాలుగు వందల పాతి రూపాయలకి ఇస్తున్నామండి.
Four twenty five.
Four twenty five rupees మంచి offer rate, fancy Banaras item. ఇదిగోండి వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మోడల్స్ చాలా ఉంటాయండి. ఇదిగోండి మేడం, వీటిలో మనకి వచ్చే సైజెస్ కూడా ఎక్సెల్ సైజ్ వస్తుంది, డబుల్ ఎక్సెల్ సైజ్ వస్తుంది, రెండు సైజెస్ వస్తాయి.
X L, double X L.
అవునండి, ఇదిగోండి ఎవరికైనా పార్టీ వేర్స్ కానీ, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ, ఇప్పుడు కాలేజ్ వేర్ వాళ్ళు కూడా ఎక్కువ ఇలాంటి function party wear style type కొంచెం యూజ్ చేస్తున్నారండి college wear కానీ.
College wear purpose, office wear purpose కూడా తీసుకోవచ్చు.
ఇది
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా ఫోర్ ట్వంటీ ఫైవ్ అంతేనా? ఎంతండి ప్రైస్?
Four twenty five.
Okay, ఇది వచ్చేసరికి దుప్పటా.
ఇదే మేడం, ఇది దుప్పట్టా.
ఓకే,
ఇదండి మొత్తం కూడా మనకి సెట్ ఇలాగ వస్తుంది. ఈ టైప్ మోడల్స్ చాలా ఉన్నాయండి. ఇదిగోండి, దీన్ని వచ్చేసి ఇలా వస్తుంది మనకి. ఇదే కాదండి, మీకు ఇక్కడ ఓపెన్ చేసిన సేమ్ డ్రెస్ కాదు, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. ఇదండి, మీకు ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి వీటిల్లో. మనకి ఇదే కాదండి, ఇదిగోండి ఇలా వచ్చేసి మొత్తం క్యాటలాగ్ డిజైన్స్ వస్తాయి ఎక్కువ వరకు. ఇదండి
వావ్,
మీకు మళ్ళీ సేమ్ ఇదే పీస్ కావాలంటే ఉండదండి. అంటే ఎవరిదో ఒకరిది బుకింగ్ అయిపోతూ ఉంటాయి కదా మా దగ్గర, అందువల్ల సేమ్ పీసెస్ కాదు, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి మా దగ్గర అంతా కూడా. ఇదిగోండి ఇలా బ్యాగ్ వైజ్ వస్తాయి. ఇదండి, ఇవన్నీ ఇలాగా బ్యాగ్ బ్యాగ్లు వస్తాయి. రీసెల్లర్స్ వాళ్ళకి, హోల్సేలర్స్ వాళ్ళకి మాకు ఎక్కువ ఇలా బ్యాగ్ పంపిస్తాం కాబట్టి ఇదండి ఇలా ఉంటాయి. మొత్తం సెట్ వచ్చేసి ట్వెల్వ్ పీసెస్ సెట్ ఇలాగ వస్తుంది. దాంట్లో X L size, double X L size అలా ఉంటాయి. ఇదండి,
ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అండి, ఏదైనా తీసుకోవచ్చు మీరు. ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. నియర్ బై ఉంటారండి. కొరియర్ కూడా ఉందండి, యూజ్ చేసుకోవచ్చు. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారండి.
ఇవి ఎక్కువ బాగా కాలేజ్ స్టూడెంట్స్ కానీ వాళ్ళైతే చాలా బాగా యూజ్ చేస్తారండి.
అవును.
అందులో రేట్ అన్నది మెయిన్గా రీజనబుల్, దానికి తగ్గ క్వాలిటీ కూడా హెవీ వస్తుంది. మనకి ఏదో తక్కువ రేట్ అని చెప్పి క్వాలిటీ మనం మామూలు ఇచ్చేయడం అదేమి ఉండదండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మేము ముందు చూసేది రీసెల్లర్స్ వాళ్ళు ఒక రూపాయి ఎక్కువ అమ్ముకునేలాగా మన దగ్గర తక్కువలో తీసుకెళ్ళాలి, మంచి రేట్ రావాలి వాళ్ళకి, ఆ స్టైల్లో మనం తీసుకొస్తాము. క్వాలిటీస్ అయితే చాలా సూపర్ ఉంటాయి. ఎవరికైనా కావాలంటే షాప్ దగ్గర విజిట్ చేయండి, ఒక వన్ పీస్ అయినా సరే ఇస్తాము. లేదు మనకి ఆన్లైన్ ద్వారా అయితే కనుక వాట్సాప్లో మెసేజ్ చేసేయండి, మీకు ఎన్ని పీస్ కావాలి, ఈ ఐటమ్ స్క్రీన్ షాట్ తీసేయండి, మాకు స్క్రీన్ షాట్ పెట్టండి, ఎన్ని పీస్ కావాలో మెన్షన్ చేయండి, ఎన్ని పీసెస్ అయినా సరే పంపిస్తాము. మీకు మోడల్ జస్ట్ ఒకటి ఓపెన్ చేసి చూపించాం కదండి, ఆ మోడల్స్లో వస్తాయి అన్ని కూడా. అండ్ చున్నీస్ కూడా మనకి ఇదిగోండి, ఇది వచ్చేసి రెయిన్బో డిజైన్ స్టైల్, మనకి అలా జరీ స్టైలే కాదు, ఇలా రెయిన్బో స్టైల్ కావాలి, రెయిన్బో స్టైల్ కూడా వస్తాయి. ఎన్ని పీసెస్ అనేది మాకు వాట్సాప్లో మెన్షన్ చేసేయండి, ఎన్ని పీస్ అని పంపిస్తాం.
నెక్స్ట్ అండి.
ఇదంతా కూడా మనకి ప్యూర్ కాటన్ నైటీస్ మేడం. ఇప్పుడు వచ్చేసి వాటిల్లో మనం తెప్పించిన స్పెషల్ ఐటమ్ వచ్చేసి బాందిని డిజైన్స్. ఇదే మేడం, ఇవన్నీ కూడా మనకి వీటిల్లోనే. ఇది వచ్చేసి మనకి కాటన్ నైటీ, ప్యూర్ అంటే ప్యూర్ కాటన్ నైటీ, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇదే అందులో మనకి ఇది బాందిని డిజైన్స్ అండి. ఇదండి
ఓకే,
డిజైన్స్ కూడా చూసారా, చాలా బాగుంటాయి. అందులో బాందిని వెరైటీలో మనకి ఇదంతా కూడా కలర్ ప్రింటెడ్ వస్తుంది. వీటిలో కలర్ ప్రింటెడ్ ఉంది, నెక్స్ట్ సింగిల్ ప్రింటెడ్ ఉంది, విత్ పాకెట్ వస్తుంది మేడం. ఇది వచ్చేసి ప్లస్ మనకి pure cotton and pure cotton cloth అయితే చాలా హెవీ ఉంటుంది. ఇదండి వీటిలో కలర్స్ చూడండి. ఈ బాందిని మన కలర్ ప్రింటెడ్లో ఇవన్నీ కలర్స్ వస్తాయి, మనకి త్రీ టు ఫోర్ కలర్స్ వస్తాయి. నెక్స్ట్ ఇది ఇంకొక వెరైటీ, ఇది ఎక్సెల్ అండి, డబుల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళ వరకు సరిపోతుందండి.
ఏ సైజ్ వస్తుందండి ఇది? ఓకే,
ఇదిగోండి, ఇది ఇంకొక వెరైటీ.
ఇది క్లాత్ అయితే కనుక చాలా హెవీ వస్తుంది మేడం, చాలా ప్యూర్ కాటన్ కాబట్టి మంచి క్వాలిటీతో వస్తుంది. ఇదండి వీటిలో వచ్చే కలర్స్, ఇవన్నీ కలర్స్. నెక్స్ట్ ఇది ఇంకొక డిజైన్
మొత్తం కూడా బాందిని ప్రింట్.
బాందిని ప్రింట్. ఇది వచ్చేసి మనకి లీఫ్ డిజైన్ స్టైల్లో వస్తుంది. మనకి వీటిలో కలర్స్ అయితే వీటిలో కలర్స్ ఇదిగోండి, వీటిలో కలర్స్ ఇవన్నీ. నెక్స్ట్ ఇదేంటి మేడం, ఇది వచ్చేసి సింగిల్ కలర్ బాందిని డిజైన్ వస్తుంది.
ఎంత పడుతుంది అన్నారండి ఇది?
ఇది జనరల్గా అయితే కనుక ఈ క్వాలిటీ ఈ డిజైన్స్ మనం కొనాలంటే నాలుగు వందల యాభై రూపాయలు పైననే ఉంటుంది. కానీ మన దగ్గర స్పెషల్ ఆఫర్ వచ్చేసి జస్ట్ రెండు వందల ముప్పై రూపాయలు. అది కూడా మనం లాస్ట్ టైం తెప్పించాం, స్టాక్ అయిపోయింది. ఈ ఇన్ని రోజుల తర్వాత స్టాక్ అయితే దొరకలేదు, మళ్ళీ ఇప్పుడు తెప్పించాం. కానీ డిమాండ్ పెరిగినా సరే రేట్ పెరిగింది, మనం మాత్రం పాత రేటే రెండు వందల ముప్పై రూపాయలు.
ఓకే.
ఇది డిజైన్స్ కూడా చాలా నెంబర్ వన్ ఉంటాయండి. ఇదిగోండి మేడం, ఇవి డిజైన్స్ వాటిల్లో. నెక్స్ట్ ఇదిగోండి, ఇది ఇంకొక మోడల్.
సైజు ఫ్రీ సైజ్ అన్నారండి.
సైజ్ వచ్చేసి ఎక్సెల్ నుండి డబల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళకి సరిపోతుందండి. ఇదండి మేడం, అంటే మేము ముందు క్లారిటీ చెప్పేస్తాం మేడం, అంటే సైజెస్ కూడా ఎక్సెల్ వాళ్ళకా డబల్ ఎక్సెల్ వాళ్ళకి కానీ, అందుకే ఎక్సెల్ నుండి డబల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళకి ఎవరికైనా సరే సరిపోతుంది. ఇంకా అంతకని పెద్ద సైజ్ అయితే సరిపోదు ఇది. లేదా మన దగ్గర షాప్ విజిట్ చేశారనుకోండి, వేరే కొంచెం పెద్ద సైజెస్ కావాలంటే పెద్ద సైజ్ ఫ్రీ సైజ్వి త్రీ హండ్రెడ్ రూపీస్లో ప్యూర్ కాటన్ ఉన్నాయి, అవి కావాలంటే అవి. లేదా న్యూ బ్రాండ్ కంపెనీవి మన దగ్గర రయాన్ క్లాత్ ఉన్నాయి, అవి కావాలంటే అవి. అవి కూడా పెద్ద సైజెస్ ఉన్నాయి, మీడియం సైజెస్ ఉన్నాయి, అన్ని మోడల్స్ ఉన్నాయి వాటిల్లో కూడా. అవి అయితే ఫోర్ హండ్రెడ్ అలా పడతాయి. ఇవైతే మనకి టూ థర్టీ రూపీస్ పడుతుంది. ప్యూర్ కాటన్వి చిన్న సైజెస్ వస్తాయి. ఇవన్నీ కూడా దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. ఇదిగోండి, ఆన్లైన్ ఆర్డర్స్ అయితే కనుక మీకు ఏ ఎన్ని పీసెస్ కావాలో మెన్షన్ చేసేయండి, మీకు ఏ మోడల్ కావాలో పంపించేసేయండి. ఈ బాందిని స్టైల్లోనే ఇదిగోండి మీకు కలర్ ప్రింట్ చూపించాం కదా, వాటిలోనే ఇది ఇంకొక వెరైటీ. చాలా మంది సింగిల్ పీసెస్ టూ పీసెస్ తీసుకునే వాళ్ళు సేమ్ కలర్ కావాలి సేమ్ డిజైన్ కావాలని అడుగుతున్నారండి. మాది హోల్సేల్ కాబట్టి బండిల్స్ టు బండిల్స్ ఎక్కువ వెళ్ళిపోతాయి. దానివల్ల మేము కూడా డిజైన్స్ చూసుకోలేం, ఏ డిజైన్స్ వెళ్తున్నాయి ఏంటని అన్ని పీసెస్ మీద. అందువల్ల మా దగ్గర ప్రజెంట్ ఉన్న మోడల్స్ మీకు చూపిస్తాం, వాటిలో సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఇందాక చూపించిన మెటీరియల్స్ రెడీమేడ్ డ్రెస్సెస్లో కూడా మీకు ఏ సైజ్ కావాలో కట్ట మెన్షన్ చేసేయండి. మాకు మెన్షన్ చేస్తే ఎన్ని పీసెస్ పంపిస్తాము, ఏది కూడా రిటర్న్స్ అన్నది మా దగ్గర ఉండవు, ముందే చెప్పేస్తున్నాం. రిటర్న్లు అన్నది ఏది ఉండదు. సైజు పర్టికులర్గా ఎగ్జాక్ట్ చెప్పేసేయండి, ఆ సైజు ఇచ్చి పంపించేస్తాము. ఇదండి, ఇవన్నీ కూడా నైటీసే మా దగ్గర. ఇంకా జస్ట్ ఇవి టూ థర్టీ రూపీస్ పడుతుంది. ఇలాంటివి మీకు ఇంకా కొన్ని మోడల్స్ చూపించాం, మా దగ్గర ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. షాప్ విజిట్ చేస్తే కదా ఎన్ని పీస్ అని కాటన్ టాప్స్ మేడం.
ప్యూర్
ఇవి వచ్చేసి మనకి కాటన్ లెనిన్ స్టైల్లో వస్తుంది కదా, ఆ క్వాలిటీలో వస్తుంది. సైజెస్ కూడా మనకి X L, double X L, triple X L sizes వస్తుంది. మనకి రేట్స్ కూడా డిఫరెన్స్ ఉంది. మీకు ఒక టాప్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను శాంపిల్కి.
ఇదే మేడం, మనకి ఇది కాటన్ రయాన్ స్టైల్లో వస్తుంది. క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది. అండ్ మన కంపెనీ వచ్చేసి న్యూ బ్రాండ్ కంపెనీ. మనం ఎక్కువ వరకు నైటీస్ అవి బాగా అమ్ముతున్నాం కదండి, ఆ క్వాలిటీ కంపెనీ వస్తుంది. క్లాత్ అయితే చాలా సూపర్ ఉంటుంది. వీటిలో ఫాయిల్ ప్రింట్స్ ఉన్నాయి, నెక్స్ట్ ప్లెయిన్ డిజైన్స్ ఉన్నాయి, అలా వెరైటీస్ ఉన్నాయండి. వీటిలో మొత్తం సైజెస్ మనకి చెప్పాను కదండి, X L, double X L, triple X L, మొత్తం three sizes. X L, two two X L, double X L వచ్చేసి మనకు రెండు వందల పాతి రూపాయలు పడుతుంది. త్రీ ఎక్స్ఎల్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఓకే, బాగుంది.
ఇది అండి, ఇది వచ్చేసి కూడా మొత్తం మనకి క్రాస్ డిజైన్ స్టైల్లో వస్తుంది.
ఇంకా మంచి మంచి కలెక్షన్ కూడా ఉందండి టాప్స్లో.
టాప్స్లో ఇంకా చాలా డిజైన్స్, చాలా వెరైటీస్ ఉన్నాయండి వీటిల్లో. ఇదండి మేడం,
ఇది బాగుందండి, చాలా డిఫరెంట్ వచ్చింది మనకి బార్డరు.
చాలా డిఫరెంట్ మోడల్ వచ్చింది. కిందంతా బార్డర్ డిజైన్లో వచ్చింది మీకు.
అవును,
ఇలా అన్నీ మనం ఓపెన్ చేస్తే ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. కొన్ని అయితే మనకి ఇదిగోండి, ఇది చూసారు మొత్తం డిజైన్ ఎంత బాగుందో.
X L, double X L two twenty five, triple three X L two fifty.
triple X L వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి.
ఓకే,
మన దగ్గర మనకి ఇవి ఇప్పుడు చూస్తున్న ఇవే మోడల్స్ కాదండి, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మేడం వీటిలో. ఇదిగోండి,
న్యూ బ్రాండెడ్ అండి ఇవి.
న్యూ బ్రాండ్ ఐటమ్ అండి టాప్స్ అన్నీ కూడా. ఇదే మేడం, క్వాలిటీ మాత్రం మెయిన్ హెవీ వస్తుందండి. ఇప్పుడు ఎలాగో కాలేజెస్ అవన్నీ ఓపెన్ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు నేను ఇంకా ఎక్కువ చాలా మంది కావాల్సి వస్తూ ఉంటాయి ఈ వెరైటీస్. అందులో మన దగ్గర వచ్చేసి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఐటమ్ ఇదంతా కూడా. మనకి క్వాలిటీ హెవీ వస్తుంది, రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్లలో ఉంటాయి కాబట్టి ఒక ఎవరైనా సరే ఇప్పుడు హాస్టల్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు కానీ ఎవరైనా సరే ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి three X L size, ఇది టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
Three X L size.
వీటిలో మన షాప్ దగ్గర వచ్చేసి వీటిలో వర్క్ వెరైటీస్ ఉన్నాయి.
Okay,
Three X L, four X L, five X L ఆ వర్క్ వెరైటీస్ ఉన్నాయి, ఆ లెనిన్ కాటన్ స్టైల్ ఉన్నాయి. అవన్నీ వచ్చేసి అది వేరే రేట్ పడుతుంది. అది షాప్ దగ్గర విజిట్ చేసిన వాళ్ళకి మేమే ఐటమ్ చూపించి దాన్ని బట్టి రేట్ చెప్పేస్తాము. ఇవైతే కనుక ఈ ప్లెయిన్ వెరైటీస్ ఇవన్నీ కూడా మనకి త్రీ ఎక్స్ఎల్ అయితే టూ ఫిఫ్టీ పడుతుంది, ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ అయితే టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది ఇవన్నీ కూడా వెరైటీస్. ఇది వచ్చేసి బ్లాక్లో ప్రింటెడ్.
బ్లాక్.
ఇది
ఓకే,
ఇది ఇవన్నీ కూడా వీటిలో డిజైన్స్. ఇవంటే మనం అన్నీ ఓపెన్ చేయలేకపోతున్నాం, కానీ ఓపెన్ చేస్తే మీకు ఏ డిజైన్కి ఆ డిజైన్ అన్నీ ఎక్సలెంట్గా ఉంటాయి, డిజైన్స్ మోడల్స్ అన్నీ కూడా.
అవును.
ఇదిగోండి, ఇది మీకు ఏదైనా రెండు వందల పది రూపాయలు పడుతుంది ఎక్సెల్ టూ ఎక్స్ఎల్ అయితే. త్రీ ఎక్స్ఎల్ అయితే కనుక రెండు వందల యాభై రూపాయలు. డిజైన్స్ చూసుకోండి, మొత్తం చాలా ఉన్నాయి. షాప్ దగ్గర విజిట్ చేస్తే ఇలాంటి మోడల్స్ ఇంకా చాలా చూపిస్తాము. ఆన్లైన్ ఆర్డర్స్ అయితే కనుక మీకు ఎన్ని పీసెస్ కావాలి ఆ సైజ్ మెన్షన్ చేయండి, ఖచ్చితంగా సైజు ఉండాల్సిందే. ఆ సైజు ఉంటే మేము ఇవ్వగలం, ఎందుకంటే మళ్ళీ మీ దగ్గరికి వచ్చిన తర్వాత సైజ్ సరిపోలేదంటే మా దగ్గర రిటర్న్స్ ఉండవు కాబట్టి మీకు కూడా వేస్ట్ అయిపోద్ది కాబట్టి ముందునే చెప్తున్నాం. ఇది ఇవన్నీ కూడా డిజైన్స్. మీకు ఎన్ని పీస్ కావాలో చెప్పేసేయండి, అన్ని పీసులు మంచివి మేమే సెలెక్ట్ చేసి పంపించేస్తాం. లేదంటే మీకు సెలెక్ట్ చేసుకుంటాము ఒక బల్క్ ఆర్డర్స్ అలా అన్నారనుకోండి, వాట్సాప్లో మెసేజ్ పెట్టి ఉంచండి, one or two days late అయినా కంపల్సరీ మేము రెస్పాండ్ అవుతాం ఆ మెసేజెస్కి. ఇది
ఓకే,
డిజిటల్ Pattusarees మేడం. ఇవి వచ్చేసి మనకి వీటిలోనే కంచి బోర్డర్ డిజైన్స్ టైప్ వస్తుంది. ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో వెరైటీస్. వీటిలో మనకి చిన్న బోర్డర్ ఉంటుంది, పెద్ద బోర్డర్ డిజైన్ ఉంటుంది. మీకు అన్ని వెరైటీస్ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదే మనకి ఫస్ట్ అయితే ఈ శారీ చూడండి ఎంత బాగుంటుందో,
మంచి లైట్ షేడ్ అండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. ఇది స్మాల్ బార్డర్ అండి, పెద్దవాళ్ళు అయితే బాగా లైక్ చేస్తారు.
బాగా లైక్ చేస్తారు. అందులోని డబల్ షేడ్ మనకి light cream and dark rose colour shade వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఇదే మేడం, ఇది ఇది పళ్ళు. మనకి పళ్ళులో అంతా కూడా బటర్ఫ్లై డిజైన్స్ టైప్ వస్తుంది. మనకి కింద బార్డర్ కూడా చిన్న బార్డర్తో కంచి బార్డర్ స్టైల్లో చాలా అఫీషియల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం. ఇదండి ఈ క్లాత్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా సరే బాగా యూజ్ చేసే స్టైల్లో ఉంటుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది వీటిల్లోనే.
బ్లౌజ్ ఓకే,
ఇదే మేడం, మనకి కింద కూడా డిఫరెన్స్ చూసారంటే కట్టు చెంగు దగ్గర వచ్చేపాటికి మనకి డిఫరెంట్ కలర్ డిజైన్స్ వచ్చినాయి. ఇదండి డిఫరెంట్ ఒక త్రీ ఫోర్ కలర్ డిజైన్స్ వచ్చింది.
అవునవును.
నెక్స్ట్ ఇక్కడ శారీ మొత్తం కూడా మనకి సింగిల్ కలర్ డిజైన్లో వచ్చింది, అది కూడా డబల్ కలర్ షేడెడ్ వెరైటీ. ఇదే శారీ లుక్ చూసారు కదా ఎంత బాగుందో. వీటిలో మనకి సేమ్ ఇదే డిజైన్స్ రావండి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వస్తాయి మొత్తం కూడా. ఇదండి,
ఎంత పడుతుందండి?
ఇది మనకి మామూలుగా అయితే కనుక పన్నెండు వందల రూపాయలు పైననే ఉంటుంది, ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ ఆ పైన ఉంటుంది. కానీ మన దగ్గర స్పెషల్ ఆఫర్ వచ్చేసి జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది, జస్ట్ ఆరు వందల రూపాయలు.
సిక్స్ హండ్రెడ్.
క్వాలిటీ అయితే కనుక చాలా టాప్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదే మేడం,
ఇది పళ్ళు పాట అండి. బర్డ్స్ వచ్చేసాయండి. ఇక శారీ అంతా ఇది హాఫ్ అండ్ half లాగా వచ్చిందండి ఇది కూడా.
ఇదే madam హాఫ్ అండ్ హాఫ్ వెరైటీ వచ్చింది. అండ్ పైన డిజైన్ కూడా మీరు చూస్తే ఇక్కత్ వెరైటీలో వస్తుంది, పైన అంతా కిందంతా బోర్డ్స్ ప్యాటర్న్ వస్తుంది.
అవును, కిందంతా బర్డ్స్ ప్యాటర్న్.
మనకి కింద పైన మొత్తం కూడా కంచి బోర్డర్ డిజైన్ వస్తుంది. ఇదండి మనకి యానిమల్ డిజైన్స్ అన్నిటికీ కూడా ఇదిగోండి లోపలైతే ఒక త్రీ ఫోర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఇచ్చారు. ఇది చాలా కొత్తగా వస్తుంది, చాలా కొత్త వెరైటీ, చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అయితే. మనకి వీటిల్లోనే మనకి బ్లౌజ్ కూడా రన్నింగ్ అయితే వచ్చేస్తుంది.
ఓకే
ఇందాక మీకు చూపించింది బటర్ఫ్లై డిజైన్, ఇది బర్డ్స్ డిజైన్. వీటిలో మనకి ఇప్పుడు ఫ్లోరల్ డిజైన్స్ అయితే చూపిద్దామండి. ఇదిగోండి, ఇదే మేడం, ఇది వచ్చేసి ఫ్లోరల్ డిజైన్. అంటే కొంచెం కొంతమంది రిలీజన్గా అది బర్డ్స్ అనేది వాటర్ యూజ్ చేయరు, వాళ్ళ కోసం ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్స్. అండ్ ఈ ఫ్లోరల్ డిజైన్కి వచ్చేపాటికి బిగ్ బార్డర్ వచ్చింది. ఇది ఇది కూడా మనకి డబల్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి శారీ మొత్తం కూడా. ఈ కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి మేడం. వీటిలో వచ్చే ఐటమ్ అంతా కూడా కొంచెం హెవీ ఐటమ్స్ వస్తాయి కాబట్టి. ఇది మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్, దీని విడిగా వచ్చింది.
ఓకే,
మనకి వీటిలో కలర్స్ అండి, ఇలా కలర్స్ వస్తాయండి మళ్ళీ. ఇదే మేడం, వీటిలో కలర్స్ వచ్చేపాటికి ఇవన్నీ కలర్స్. ఇదే ఇది వచ్చేసి ఇంకొకటి. ఇదే
అన్నీ లైట్ షేడ్స్ అండి చక్కగా.
అన్ని లైట్ కలర్స్, చాలా అఫీషియల్ కలర్స్ అది కూడా వచ్చేది. ఇదే మేడం, మనకి శారీ మొత్తం కూడా ఇదే లుక్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్.
జస్ట్ ఆరు వందల రూపాయలు పడుతుందండి. ఐటమ్ అయితే మాత్రం చాలా సూపర్ ఉంటుంది. మీకు మళ్ళీ నెక్స్ట్ శ్రావణ మాసంలో కనుక ఈ ఐటమ్స్ అయితే రావు. అప్పుడు ఒకవేళ వచ్చినా సరే మీకు దాదాపు నైన్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ పైన కాస్ట్ ఉంటుంది. అప్పుడు ఏంటంటే రేట్స్ అనేది బాగా పెరిగిపోతాయి. అంటే సీజన్ అనేది స్టార్ట్ అయిపోతుంది, పెళ్ళిళ్ళ సీజన్ అవన్నీ. అందువల్ల అప్పుడు రేట్స్ అనేది హై ఉంటాయి. మీకు కుదిరినంత వరకు రీసేలర్స్ వాళ్ళు కానీ ఓన్ పర్పస్ వాళ్ళు కానీ ఇప్పుడే కొని పెట్టుకోండి స్టాక్ అన్నది. మళ్ళీ మళ్ళీ అప్పుడు మీకు కావాలన్నా ఇలాంటి మోడల్స్ ఇంత హెవీ క్వాలిటీస్ రావు, ఉండవు కూడా. ఒకవేళ వచ్చిన రేట్లు మాత్రం బాగా హైలో ఉంటాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా స్టాకే. మాకేంటంటే ఇదన్నీ రీసేలర్స్ వాళ్ళు హోల్సేలర్స్ వాళ్ళు తీసుకెళ్తుంటారు కాబట్టి ఎన్ని బాక్సెస్ బాక్సెస్ ఇలా ఉంటాయి. ఇదిగోండి వీటిలో ఎన్ని పీస్ కావాలి ఉన్నాయండి. మీరు వాట్సాప్లో మెన్షన్ చేయండి, ఈ ఐటమ్ స్క్రీన్ షాట్ తీసేసి ఫోటో పంపించండి. మీకు వీటిలో ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ పంపిస్తాం. మీకు ఫస్ట్ ఓపెన్ చేసాం కదండి, సేమ్ అదే శారీ కావాలంటే దొరకదు. వీటిల్లో ఇదిగోండి ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వస్తాయి, మోడల్స్ ఉన్నాయి వీటిల్లో. దాన్ని బట్టి ఏ పీస్ కావాలంటే ఆ పీస్ తీసుకోవచ్చు. షాప్ దగ్గర విజిట్ చేస్తే సింగిల్ పీస్ అయినా ఇస్తాము. ఆన్లైన్ ఆర్డర్స్ అయితే మీకు ఎన్ని పీస్ కావాలో మెన్షన్ చేసి పంపిస్తాము. ఇదే.